Welcome to Aparna Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 166 గజాలు, 166 square yards, G+1. G+1. ఇది Yapral దగ్గర ఉన్న ఒక మంచి లొకాలిటీలో, హెచ్ఎండిఏ లాంటి లొకాలిటీలో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా 40 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు అండి. Yapral దగ్గర ఉంది. మన Aparna Real Estate ఛానల్లో ఫ్లాట్స్, ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మన Aparna Real Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. ఇది వెస్ట్ ఫేస్, 166 గజాలు, వెస్ట్ ఫేస్. ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. పార్కింగ్, సెడాన్ వెహికల్ వచ్చేంత Car Parking, చాలా పెద్ద car parking area. Main door వచ్చేటప్పుడు కంప్లీట్ టేక్వుడ్ అండి, original teakwood door with carving అయిపోయిందండి, ఫినిషింగ్స్ ఉన్నాయి, పెయింటింగ్. 166 గజాలండి, చాలా విశాలంగా వచ్చింది ఇల్లు చూడండి. G+1, UPVC window, TV area. Yapral లొకాలిటీలో G+1 కావాలని చాలామంది అడుగుతున్నారండి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ వీడియో సూట్ అవుతుంది. కామన్ వాష్రూమ్, వెస్ట్రన్ స్టైలే, మాస్టర్ బెడ్రూమ్, బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, UPVC window and washrooms. So children's bedroom మళ్ళీ ఇది కూడా 6x6 cots వచ్చేస్తుంది, UPVC window. So wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో ఇక్కడి నుంచి dining area, separate dining area చాలా విశాలంగా వచ్చింది. డైనింగ్ ఏరియా మంచి విశాలమైన డైనింగ్ ఏరియా వచ్చింది. ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల పూజా రూమ్ వచ్చిందండి. సో బ్యాక్ సైడ్ ఏరియాలో షెల్ఫ్స్ వచ్చేసాయి. కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి. బ్యాక్ సైడ్ ఏరియాలో ఈశాన్య మూల పెరిగిందండి. సో అందుకని ఇంత స్పేస్ వచ్చింది ఈశాన్య మూల. Water sump, at the same time bore, individual bore వచ్చిందండి. సో ఈశాన్య మూల పెరగడం వల్ల చాలా స్పేషియస్గా వచ్చింది. ఇది only ground floor area. So మీకు ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను. ఇంటి చుట్టుపక్కల అన్ని ఆక్యుపెన్సీ వచ్చేసినాయండి, చుట్టుపక్కల ఇల్లు అన్నీ ఉన్నాయి.
ఇక్కడ చూడండి, చాలా స్పేషియస్గా వచ్చింది ఫ్రంట్ ఏరియాలో. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి మళ్ళీ టేక్ వుడ్. ఇది ఓనర్స్ హౌస్ అండి. చాలా పెద్ద హాల్, విశాలమైన హాల్ వచ్చింది. UPVC window and north door కూడా వచ్చింది ఇక్కడ. This is the TV area. Pattern అయితే సేమ్ అండి. Washroom and 6x6 cots వచ్చేంత మాస్టర్ బెడ్రూమ్, 6x6 cots వచ్చేంత చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీంట్లో వాష్రూమ్, ఇది వచ్చినప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేసాయండి. 166 గజాలు కదా, అందుకని చాలా విశాలంగా వచ్చింది. సో పూజ రూమ్ చాలా పెద్దదిగా వచ్చింది, చాలా స్పేషియస్గా వచ్చింది. డైనింగ్, చక్కటి డైనింగ్ డివైడ్ అయింది. సో కిచెన్ కూడా కింద కిచెన్ కంటే ఇక్కడ కిచెన్ చాలా విశాలంగా వచ్చింది. So back side area, wash area. This is the complete house అండి. ప్రైస్ వచ్చేటప్పటికి, ఈ ఇంటి ప్రైస్ వచ్చేటప్పటికి 1,85,00,000, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అనేది. Thank you అండి, thank you very much.